రామాయణంలో మారీచుడు తెలుసు మనకందరికీ కూడా. మారీచ సుబాహువులు ఇద్దరూ కూడా విశ్వామిత్ర యజ్ఞభంగం చేయటానికి వచ్చినప్పుడు శ్రీరాముడు సుబాహు అనేవాడిని సంహారం చేశాడు. కానీ మారీచుడిని ప్రాణాలతో విడిచిపెట్టాడు. ఆ కొట్టిన బాణపు దెబ్బకి పోయి సముద్ర తీరంలో పడ్డాడు. ఎవరు? ఆ మారీచుడు. పడ్డవాడు అది ఎంత గట్టిగా తగిలిందంటే రామ బాణము ఎక్కడ చూసినా రాముడే. అంత బాధలో భయంలో ఉన్నాడు అటువంటి ఆ మారీచుడు. రా అని వినిపిస్తే చాలు భయపడుతున్నాడు. ఆ మారీచుడిని ఎవరైనా ఆట పట్టించాలి అంటే ఊరికే పక్కన వచ్చి రా అంటే చాలు వణికిపోతాడు. రామా అనక్కర్లా, రా అంటే చాలు. రథములో రా అని వినిపించినా కూడా భయపడుతున్నాడు. అది మారీచుడి పరిస్థితి. అటువంటి ఆ మారీచుడు అక్కడ కూర్చుని, ఇక మనం ఇటువంటి పనులు చేయకూడదు, పిచ్చి చేష్టలు, ఏదో మంచిగా కాలక్షేపం చేద్దాము అని అక్కడ ఉన్నాడు. రావణాసురుడు వాణ్ణే వెతుక్కుంటూ వచ్చాడు. వచ్చి నువ్వు వెళ్ళాలి, ఇలా రాముణ్ణి మోసం చేయాలి, సీతాపహరణంలో నువ్వు నాకు సహాయం చేయాలి. తప్పురా, నవిరోధో బలవతా క్షమో రావణ తేనతే. రామ రావణ చాలా బలవంతుడు రాముడు, రాముడితో విరోధం అనేది తగదు, నాశనమైపోతావు, వంశమే నాశనమైపోతుంది చాలా చెప్పాడు. అయినా వినే పరిస్థితి లేదు. మారీచ అంటే సంస్కృతంలో మిరియము అని అర్థం. మిరియం ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటు మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా, అందుకే ఆ పేరే పెట్టారు. వాడి పేరే అది. వాల్మీకి మహర్షి ప్రత్యేకంగా మంచి మాటలు చెప్పారు, మారీచుడి ద్వారా చెప్పించారు. అయినా ఎక్కడా వినే పరిస్థితి లేదు.